ఏ చింటన్నగా ఫోన్ ఇయ్యే, ఇటు రాయే. చింటూ తీసుకున్నాడు.
జై గణేష. కోరుట్లలో గత నాలుగు రోజులుగా అంగరంగ వైభవోపేతంగా గణనాథుని వేడుకలు నిర్వహించడం అనేది కోరుట్లలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుందండి. కాలేజీ గ్రౌండ్ ఆధ్వర్యంలో కాలేజీ గ్రౌండ్కు దగ్గరలో ఉన్నటువంటి శ్రీ దుర్గా యూత్ అసోసియేషన్ వాళ్ళు ఎప్పుడూ వినూత్నంగా కార్యక్రమాలు చేస్తూ ప్రజలలో సనాతన ధర్మాన్ని ప్రేరేపించే విధంగా, ధర్మ మార్గాన్ని రక్షించే విధంగా వీళ్ళు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. అత్యధిక ఇరవై ఫీట్ల గణనాథుడు, మనం కేవలం హైదరాబాదో ఎక్కడికో పోతేనో అత్యధిక హైట్ ఉన్న వినాయకుని చూడాలి అనే ఆలోచన ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఇక్కడ మన గణనాథుని దర్శించుకోవచ్చండి. అత్యంత వైభవోపేతంగా భూ భువి నుండి దివి నుండి భువికి దిగి వచ్చిన గణనాథుల్లాగా ఉన్నాడండి. ఈ గణనాథుణ్ణి ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే నిత్యం నామస్మరణ చేస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు, మంచి విద్యాబుద్ధులు, జ్ఞానవృద్ధి కలుగుతుందండి. అలాంటి గణనాథుణ్ణి మీరు దర్శించుకోండి. ఆ దుర్గా యూత్ అసోసియేషన్ వారికి కూడా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గణనాథుకి నిలువెల్ల అత్యంత పెద్ద వినాయకునికి గజమాల కూడా సమర్పించడం ఇక్కడ చాలా విశేషంగా మనకు కనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఇంత పెద్దటి విగ్రహానికి ఇంత పెద్దటి గజమాల సమర్పించడం కూడా భక్తులకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి.
ఏ చింటన్నగా ఫోన్ ఇయ్యే, ఇటు రాయే. చింటూ తీసుకున్నాడు.
సార్ రమ్మన్నారు చూడు సార్.